ప్రియ యవనస్తులారా, మనం చాలా విషయాలు ఈ యొక్క youth క్యూ అండ్ ఏ అన్న ప్రోగ్రాంలో చూస్తూ వచ్చాం. ముఖ్యంగా యవనస్తులకు ఉండేటటువంటి ప్రశ్నలు, సందేహాలకు ఈ ప్రోగ్రాం ద్వారా వాక్యం ముఖాంతరంగా మీకు సమాధానాలు ఇవ్వాలనేదే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా మీరు దేవుని యొక్క కృపను బట్టి ఆత్మీయంగా ఫ్రూట్ఫుల్ గాను, అలాగే దేవుని యొక్క కృపలో మీరు దేవునికి మహిమకరంగా ఎదగాలన్నదే మా ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. పాస్టర్ విజయ్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. పాస్టర్ గారు, ఇప్పటిదాకా చాలా ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతూ వచ్చాం. మీరు చక్కని సమాధానాలు వాక్యం రూపంలో చెప్తూ వచ్చారు. అసలు ఎక్కడ చూస్తున్నా పాపం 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 అని అంటా ఉంటారు. ఆ పాపం గురించి వింటా ఉంటే అయ్యో పాపం అనిపిస్తుంది. అసలు పాపం అంటే ఏంటి? What is sin?
పాపము ఏ స్కూల్లో, ఏ కాలేజీలో, ఏ యూనివర్సిటీలో నేర్పబడదు.
Yes, exactly.
కానీ పాపము గురించి తెలియని వారు, పాపము చేయని వారు ఎవరు కూడా ఉండరు. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, వయోవృద్ధుల వరకు కూడా మనం చూడవచ్చు. బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును అనే మాట చూస్తాం.
ఎస్.
నా తల్లి పాపములోనే నన్ను గర్భమున ధరించింది అని యాభై ఒకటో కీర్తన ఐదో వచనంలో దావీదు భక్తుడు అంటాడు. కాబట్టి పాపం అనేది ఫ్రమ్ the beginning మనిషి యొక్క స్వభావంలోనే ఉన్నది. అది పెరిగి పెద్దయ్యే కొద్దీ అది బయటికి రావటం అనేది మనం చూస్తూ ఉంటాం తప్పించి ఈ పాపం గురించి ఎక్కడ కూడా ట్యూషన్ చెప్పబడును, నేర్పబడును అనేటువంటిది మనం ఎక్కడ కూడా చూడం. సో ఈ రోజున ఈ పాపం అంటే ఏమిటి అనే సబ్జెక్ట్ నేర్చుకోవడం యొక్క ఉద్దేశం పాపం ఎలా చేయాలో అనేది తెలుసుకున్న తెలుసుకోవడానికి కాదు, కానీ పాపము దాని యొక్క పర్యవసానాలు తెలుసుకొని పాపం చేయటం మానటం గురించి, పాపానికి పరిష్కారం తెలుసుకోవటం గురించి ఈరోజు ఈ యొక్క అంశాన్ని మనము డిస్కస్ చేయటం అనేటువంటి జరుగుతుంది.
ఎస్.
సో బేసికల్గా పాపం యొక్క నిర్వచనం ఏమిటనంటే మిస్సింగ్ the mark అని చెప్తారు.
Okay.
అంటే ఏదైతే గురి తప్పటం, మిస్సింగ్ the mark అంటే మీరు ఏదైతే గురిని టార్గెట్ చేయాలో ఆ టార్గెట్ని మిస్ చేస్తే దాన్ని మనం పాపంగా మనం చూడవచ్చు. అయితే not only missing the mark or target but hitting the wrong work, అది కూడా మనం గమనించాలి.
పాపమే.
పాపమే, మీరు గురి తప్పటమే కాదు, వేరే దాన్ని చేయటం కూడా అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట.
ఓకే. అంటే చేయాల్సింది చేయకపోవడం, చేయకూడనిది చేయటం పాపం.
చేయకూడదు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక శత్రువుని షూట్ చేయాలి, గురి తప్పి అతను షూట్ చేయలే, షూట్ చేయకుండా నేను వేరే టార్గెట్ని షూట్ చేశాను అనుకోండి, Okay, so hitting the wrong work అనమాట.
Okay. Okay. Okay.
So anyhow మనం అర్థం చేసుకోవాలి, దేవుడు చేయొద్దన్న దాన్ని చేయకుండా ఉండాలి, అలాగే చేయమన్న దాన్ని చేయకుండా ఉన్నా పాపమే.
హ్మ్. ఓకే.
దీన్నే బోత్ కమిషన్ అండ్ ఒమిషన్ అని అంటాం. సో కమిట్ కాకూడని దాన్ని కమిట్ అయినా పాపమే, అలాగే మనం కమిట్ అవ్వాల్సిన దాన్ని కమిట్ అవ్వకుండా చేయమన్న దాన్ని చేయకుండా విడిచిపెట్టిన పాపమే. ఎందుకంటే పాపం అనేది దేవుని యొక్క ప్రమాణాలకు ఉద్దేశాలకు విరుద్ధంగా ఉన్నదాన్నే మనం పాపం అని చెప్పచ్చు. So Bible ఈ యొక్క పాపం అనే దాన్ని వివిధ రకాలుగా మరి వర్ణిస్తూ ఉన్నది.
okay. హ్మ్.
మరి ఒకటో యోహాను మూడు నాలుగు ఆజ్ఞ అతిక్రమమే పాపము అని ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకటో యోహాను ఐదు పదిహేడులో సకల దుర్నీతియు పాపము అని ఉంది.
ఓకే.
రోమా పద్నాలుగు ఇరవై మూడులో విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అని ఉన్నది.
హ్మ్. హ్మ్.
యాకోబు నాలుగు పదిహేడులో మేలైనది చేయనెరిగియు అటుది చేయకుండుట పాపము అనే మాట ఉంది.
హ్మ్.
కాబట్టి ఇంతకుముందు చూసినట్టుగా both commission and omission is sin.
Okay.
So పౌలు గారు కూడా రోమా రోమీయుల రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో అంటాడు కదా, నేను ఏది చేయాలనుకుంటున్నానో అది చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదో అది చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నా శరీరానికి లోపల నాకు మనసుకి మధ్య సంఘర్షణ జరుగుతూ ఉంది అని దాని గురించి వివరిస్తూ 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 అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి, ఇట్టి నియమానికి నియమం నుంచి నన్ను ఎవడు విడిపించగలడు అని చెప్పేసి తన యొక్క ఆవేదనను లేకపోతే ఆక్రందనను అక్కడ వెళ్ళబుచ్చడం మనం చూస్తాం.
యుద్ధమే జరుగుతుంది. యెస్.
That is the human nature.
Okay.
So అది ఆ పాప స్వభావం అనేటువంటిది మనసులో మనిషి యొక్క హృదయంలో ఉండటాన్ని బట్టి మనిషి ఆ విధంగా మరి ప్రవర్తించడానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
సో ఈ పాపం అనేటువంటిది అనేక రూపాలు కలిగి ఉంది.
హ్మ్.
సో పాపం దేవుని యొక్క ప్రమాణాలకు అలాగే దేవునికి విధేయత చూపుటకు విరుద్ధంగా ఉన్నది ఈ పాపం అనేది.
హ్మ్.
అలాగే దేవుని ప్రమాణాలను గైకొనకపోగా తప్పుడు క్రియలను అవలంబించేదిగా ఈ పాపం అనేది ఉంది.
హ్మ్. ఓకే.
సో ఈ పాపం ఆదాము యొక్క పాపం మనిషి యొక్క అన్ని ఆస్పెక్ట్స్ని, దృక్కోణాలను పూర్తిగా సమూలంగా పాడు చేసేసింది.
హ్మ్. హ్మ్.
సో మన ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూస్తే మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉండగా అనే మాట మనం చూస్తాం.
ఆ!
సో పాపం అనేటువంటిది ఎప్పుడైతే ఆదాము అవ్వల్లో ప్రవేశించిందో దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్నటువంటి ఈ ఆది దంపతులు ఎవరైతే ఉన్నారో స్త్రీగాను పురుషునిగాను చేశాను అని ఉంటుంది కదా. సో ఈ పాపం అనేది వారు చేసినప్పుడు ఈ దేవుడు ఇచ్చినటువంటి ఆ పోలిక స్వరూపం అవన్నీ కూడా కరప్ట్ అయిపోయినాయి.
కరప్ట్ అయిపోయినాయి. హ్మ్.
సో దేవుడు తన పోలికలో తన స్వరూపంలో తన లక్షణాలను ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లక్షణాలను మరి కొన్ని దేవుడు ఈ యొక్క మనుషులకి ఇచ్చి వారు చేసినట్టుగా మన దేవుని వాక్యంలో అర్థం చేసుకుంటాం.
హ్మ్.
సో అవన్నీ కూడా అంటే దేవుడు ఒక ఫ్రీ will ఇచ్చాడు మనిషికి, పరిశుద్ధత ఇచ్చాడు, ప్రేమించే తత్వం ఇచ్చాడు, మంచితనం ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు దేవుడు.
హ్మ్. <clears throat> ఎగ్జాక్ట్. హ్మ్.
ఓకే, దేవునికి ఉన్నటువంటి లక్షణాల్లో కొన్నిటిని ఇచ్చాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
న్యాచురల్ యాట్రిబ్యూట్స్ అని అంటాం.
హ్మ్.
ఓకే, సో కొన్ని స్వాభావికమైన తలాంతులు ఉన్నాయి, అలాగే కొన్ని దేవునికి మాత్రమే చెందినటువంటి తలాంతులు ఉన్నాయి.
ఓకే.
ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి. అవి not transferable, అవి దేవుడికి మాత్రమే చెందినవి. ఇంకా మిగిలినవి ఏవైతే ఉన్నాయో ఆయన క్యారెక్టరిస్టిక్స్, వాటిని మరి దేవుడు మనుషులకు ఇచ్చినట్టుగా మనం చూస్తాం.
ఎస్.
సో అవన్నీ కూడా కరప్ట్ అయిపోయినాయి. సో మనిషికి దేవుడిచ్చిన ఫ్రీ will కాస్త ఈవిల్ విల్గా మారిపోయింది, ఈవిల్ విల్గా మారిపోయింది. కాబట్టి ఈ మనిషి ఆదాము అవ్వల నుంచి వచ్చినటువంటి మనుషులందరూ కూడా ఈ భూమిని నిండించారు, విస్తరించారు. ఇప్పుడు ఈ పాపం కూడా ఏమైపోయింది? విశ్వవ్యాప్తం అయిపోయింది. So universal universality of sin అని అంటాం. అలాగే పాపం అనేటువంటిది ఒక అంతర్జాతీయ వ్యవహారంగా అయిపోయింది, సిన్ is international అఫేర్గా అయిపోయింది. అలాగే పాపం అనేటువంటిది ఒక ఆధ్యాత్మికమైన వ్యవహారం, Sin affects our spiritual life.
Okay.
అలాగే పాపం అనేది ఒక వ్యక్తిగతమైనటువంటి వ్యవహారం, It affects personal life. So ఈ లోకంలో మనిషి జన్మించిన స్థితిని పాప సంక్రమణగా చెప్పవచ్చు.
ఓకే.
సో దీన్ని ఇన్హెరిటెడ్ సిన్ అని అంటాం. అలాగే ఇంప్యూటెడ్ సిన్ అంటాం, ఆరోపిత పాపం. అలాగే పర్సనల్ సిన్ అని అంటాం, actual sin, personal sin. So ఏ విధంగానైనా ఏ రూపంలోనైనా కానీ మనిషి పాపిగానే ఈ లోకంలో జన్మించి జీవిస్తూ ఉన్నాడు.
ఎస్.
సో ఒక మనిషి పాపం చేశాడు, ఒక అబద్ధం, ఒక దొంగతనం చేశాడు అని అంటే దొంగతనం చేశాడు కాబట్టి దొంగ అవ్వట్లేదు. దొంగతనం చేసే స్వభావం ఆల్రెడీ తనలో ఉన్నది కాబట్టి దొంగతనం చేశాడు. దీనిని మనం అర్థం చేసుకోవాలి. సో మనిషి జన్మతః కర్మతః పాపి అనేది bible చెప్తా ఉంది. సరే, కొంతమంది పుట్టిన తర్వాత మనుషులు పాపంలో పుట్టట్లేదు, ఆ పసిపిల్లకి ఏం తెలుస్తుంది పాపం అంటే, వారు క్రియలు చేసినప్పుడే వారు పాపం చేసిన కర్మ పాపం ఉన్నది కానీ జన్మ పాపం లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే దాన్ని bible సమర్థించట్లేదు. ఎందుకనంటే మనుషులు జన్మతః పాపులుగా ఉన్నారు. దానికి మనం ఇన్హెరి ఇన్హెరిటెడ్ సిన్ని, ఇంప్యూటెడ్ సిన్ అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఏ విధంగా ఆదాం పాపం చేస్తే అది మరణం అందరికీ ఎందుకు సంప్రాప్తమైంది, ఎలా మరణం వచ్చింది అనేటువంటిది.
ఎస్.
సో పుట్టినటువంటి పిల్లలకి పాపం అనగా ఏంటో తెలియపోవచ్చు, ఓకే, కానీ వారు బాలురుగా ఉన్నప్పుడే వారిలో మూఢత్వం స్వాభావికంగా పుడుతుంది అనే మాట మనం చూస్తాం.
ఎవరో కూడా తప్పు చేయమని నేర్పించరుగా.
బాలుడు సైతం తన ప్రవర్తన మంచిదో చెడ్డదో తన ప్రవర్తన ద్వారా తెలియజేయను అనే మాట ఉంది.
అదే.
అందుకే బాలుడు నడవలసిన త్రోవను నేర్పండి, పెద్దోడైనప్పుడు తొలగిపోడు. అలాగే చిన్నపిల్లలప్పుడే క్షమ అని అంటాం. ద్వితీయోపదేశకాండ ఆరో అధ్యాయంలో వినుము ఓ ఇశ్రాయేలు వినుము అని నీ పిల్లలకి వారు పండుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు, అటు ఇటు వెళ్ళినప్పుడు వారికి ధర్మశాస్త్రాన్ని నేర్పించమని అక్కడ చెప్పబడింది. ఎందుకు బాల్యదినాల నుంచే వారికి ఆ పిల్లలకి పాలతోనే ఈ వాక్యాన్ని నేర్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? So that is the nature of sin. So పాపం అంటే ప్రధానంగా ఇంకొక విషయం మాట్లాడుకోవాలంటే, నీవు నమ్మవలసిందని నమ్మకపోతే కూడా పాపమే.
దేవుణ్ణి నమ్మాలి. దేవుడు ఎవరు? నిన్ను పుట్టించిన దేవుడు. నీ అంత నువ్వు పుట్టట్లేదు, నీ అంత నువ్వు చనిపోవట్లేదు.
హ్మ్.
సో నీ పుట్టుక వెనక సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉన్నాడు, నిన్ను పుట్టించిన వాడు ఉన్నాడు.
యెస్.
సో ఆ దేవుణ్ణి తెలుసుకోవడానికి దేవుడు తన తానే నీకు ప్రత్యక్షపరచుకుంటున్నాడు, బయలుపరుచుకుంటున్నాడు. సో దేవుడు నీకు బయలుపరుచుకుంటున్నప్పుడు, దేవుని గురించిన జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తున్నప్పుడు, నమ్మటానికి ఆధారాలు కలుగు చేసినప్పుడు నీవు నమ్మకుండా తిరస్కరిస్తే that itself sin.
Yes.
So దేవుణ్ణి నమ్మకపోవటమే పాపం అనేది కూడా మనిషి అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే పాపం యొక్క లక్షణాలు కనుక మనం గమనిస్తే ఇది అందంగా కనిపిస్తుంది, తర్వాత ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
హ్మ్.
ఆ పాపం చేసినంతసేపు ఆనందాన్ని ఇస్తుంది.
హ్మ్.
అయితే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, తీక్షణంగా ఉంటాయి, ఆవేదన మిగుస్తుంది.
హ్మ్.
ఆ పాపం యొక్క పర్యవసానం కానీ లేకపోతే శిక్ష కానీ అది మరణానికి తీసుకెళ్లేదిగా ఉంది.
హ్మ్.
అంతేకాకుండా పాపం మనిషికి అపరాధ భావాన్ని కలిగిస్తుంది, అలాగే భయాన్ని కలిగిస్తుంది.
యెస్.
ఎప్పుడైతే ఆదాము పాపం చేశారో వాళ్ళ గిల్ట్ ఫీలింగ్ వచ్చేసింది, సిగ్గు వచ్చేసింది, అలాగే భయం కూడా వచ్చేసింది.
హ్మ్.
సో వారు వెళ్ళి చెట్టు చాటును దాక్కున్నారు దేవునికి భయపడి. సో యేసుక్రీస్తు ఈ యొక్క పాపాన్ని దాని మూలంలోనే ఖండించాడు.
యెస్.
సో పాత నిబంధనలో ఆయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఈ ధర్మశాస్త్రం చేసే పని ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు, మనిషి పాపాత్ముడు అని చూపించ చూపిస్తుంది.
హ్మ్.
పాపాన్ని ధర్మశాస్త్రం తీసివేయలేదు, పాపాన్ని చూపిస్తుంది.
యెస్. అవును.
సో అది ఒక బాలశిక్షగా ఉంది ధర్మశాస్త్రం.
అవును.
అయితే దేవుడు వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి ధర్మశాస్త్రం ఇచ్చాడు.
హ్మ్.
వాళ్ళు విచ్చలవిడిగా వావి వరుసలు లేకుండా అవిశ్వాసం అవిధేయతతో పాపాలు చేస్తుంటే ధర్మశాస్త్రము ఇచ్చారు కాబట్టి పాపం అనగా ఎట్టుదో తెలియ తెలియకపోయాను అని మనం చూస్తాం bible గ్రంథంలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటేనే మనకి ఎవరు తప్పు ఎవరు రైట్ అని తెలుస్తుంది.
తెలుస్తుంది.
అలాగే ధర్మశాస్త్రం ఇవ్వబట్టి పాపం అంటే ఏంటో తెలిసేటట్టుగా దేవుడు ఇచ్చాడు.
అవును.
సో ధర్మశాస్త్రం లేనప్పుడు వారి వారికి వారికంటూ ఒక స్టాండర్డ్ రూల్ లేదు, న్యాయం లేదు.
లేదు.
అందుకని నీ తప్పు లేకపోతే నా తప్పు అంటానికి లేదు.
అవును.
అంత వ్యభిచారం, మర్డర్లు అన్నీ రకరకాలుగా జరిగిపోతున్నాయి.
విచ్చలవిడితనం అయిపోయింది. హ్మ్.
ఏ ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడానికి లేదు, ఒక స్టాండర్డ్ రూల్ లేదు.
హ్మ్.
కాబట్టి వారి యొక్క విచ్చలవిడితనాన్ని, పాపాన్ని కంట్రోల్ చేయడానికి దేవుడు ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ఇది తప్పు ఇది ఒప్పు అని చూపించడానికి.
అవును.
అయితే వీళ్ళు ఏం చేశారు? వ్యభిచారం పాపము, దొంగతనం పాపము, నరహత్య పాపము అని దేవుడు ఆజ్ఞలు ఇస్తే అక్షరార్థంగా దాన్ని ఏదో భయపడి శిక్ష వచ్చిందని చేస్తున్నారు. కానీ హృదయంలో మాత్రం
పాపం అలాగే.
పాపం ఉంది, దాని యొక్క అంతరార్థాన్ని నెరవేర్చట్లేదు.
హ్మ్. అవును.
అందుకని యేసు ప్రభు వారు ఏం చేసి కొత్త నిబంధనలో ఆ మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో వ్యభిచారం గురించి మాట్లాడుతూ దాన్ని మూలంలోనే ఖండిస్తున్నాడు.
అవును.
ఒక స్త్రీని మోహపు చూపు చూస్తే ఆ క్షణంలోనే ఆ స్త్రీతో వ్యభిచారం చేసినట్లు అని అన్నాడు.
యెస్. హ్మ్.
అలాగే నీ సహోదరుని ద్రోహి అని అంటే ఆ సమయంలోనే నీ సహోదరుని గాయపరిచే, హృదయాన్ని గాయపరిచే మాట అంటే హత్య చేసినట్టు అన్నాడు.
హ్మ్.
అలాగే నీ దేవునికి ఇవ్వాల్సినటువంటివి నువ్వు ఇవ్వకపోతే నీవు నీ దేవుని దగ్గరే నువ్వు దొంగిలించినట్లు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా పాపాన్ని ఇంకా చాలా లోతుగా మైన్యూట్గా దాని యొక్క రూట్స్లోనే దేవుడు ఖండిస్తూ మాట్లాడాడు.
అవును. హ్మ్.
కాబట్టి ఒక వ్యక్తి ఒక పా వ్యభిచార పాపం చేశాడు అని అంటే దానికంటే ముందు ఎంతో ప్లానింగ్ ఉంటుంది, ప్రిపరేషన్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనిషి యొక్క హృదయ ఆలోచనల్లోనే దేవుడు ఖండిస్తూ ఉన్నాడు.
హ్మ్.
మోహపు చూపు is equal to వ్యభిచారం అన్నాడు.
హ్మ్.
అలాగే ద్రోహి అనడం is equal to హత్య అన్నాడు.
హ్మ్.
నీది కానిది నీ దగ్గర ఉంచుకుంటే దొంగతనమే.
అది.
సో ఈ విధంగా దేవుడు చెప్తూ వచ్చాడు పాపాన్ని గురించి.
హ్మ్.
అయితే ఫైనల్గా రోమా రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు.
యెస్. హ్మ్.
అలాగే రోమా మూడు పదకొండులో నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, వారి యొక్క పెదవుల కింద సర్పవిషం ఉన్నది, వారి యొక్క గొంతుకు తెరచిన సమాధి అనేటువంటి మాటలు ఉన్నాయి.
హ్మ్.
సో ఈ మాటలు చదివినప్పుడు మరి ఒక నరహత్య చేసి, ఒక వ్యభిచారం చేసి ఒక జైలుకి వెళ్ళినోడు, అలాగే మరి ఏ వ్యభిచారం ఏ నరహత్య చేయకుండా సమాజంలో క్లీన్ చిట్టుతోటి ఒక పద్ధతిగా మంచిగా జీవిస్తున్న వాళ్ళు, మరి వాళ్ళు పాపులే వీళ్ళు పాపులేనా అంటే ఎస్, దేవుని వాక్యం చెప్తుంది.
హ్మ్.
Because Bible is true, అది అబద్ధం చెప్పదు.
హ్మ్.
సో వారు బయటకు పాపం చేస్తే నువ్వు లోపలికి పాపం చేసి, ఎందుకంటే దేవుడు అన్నాడు మీ నీతి క్రియలు నా దృష్టిలో మురికి గుడ్డ.
అది. మురికి గుడ్డల వలె.
A sinner can do good things, good works. ఒక పాపాత్ముడిగా ఉన్న వ్యక్తి మంచి కార్యాలు చేయొచ్చు.
మంచి పని చేయొచ్చు.
నీవు అంతరంగంలో దేవుడు శుద్ధ హృదయాన్ని కోరేవాడు, అంతరంగంలో పరిశుద్ధతను కోరేవాడు దేవుడు.
అవును. యెస్.
మనిషి పైరూపం చూస్తారు కానీ దేవుడు హృదయాన్ని చూసేవాడు.
అవును. హృదయం లక్ష్యపెట్టు.
సో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు అని bible చెప్తుంది.
హ్మ్.
నువ్వు బయటికి వ్యభిచారం చేయకపోవచ్చు, కానీ నీలో వ్యభిచార తలంపులు, కామ తలంపులు ఉండవచ్చు.
అవును.
నువ్వు బయటికి నరహత్య చేసి ఉండకపోవచ్చు, కానీ హృదయాన్ని గాయపరిచే మాట మాట్లాడి ఉండవచ్చు.
హ్మ్.
ఎవరి హృదయాన్నైనా మరి ఒక మరణకరమైనటువంటి వేదనకు గురి చేసే బాధతో బాధ బాధ పెట్టి ఉండవచ్చు.
హ్మ్.
అలా ఎక్కడో ఒక చోట మనం తప్పిపోకుండా ఉండం.
హ్మ్.
సో అతి పరిశుద్ధుడైనటువంటి దేవుని ముందు మనం ధైర్యంగా నిలబడే, పరిశుద్ధిగా నిర్దోషంగా నిలబడేటువంటి ధైర్యం ఏ మానవ మాత్రుడు చేయలేడు.
చేయలేడు. హ్మ్. యెస్.
కాబట్టి మనిషి ఎంత మంచిగా ఈ భూమి మీద జీవించినప్పటికి కూడా ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం bible చెప్తా ఉంది. కాబట్టి మరణానికి పాత్రులుగా ఉన్నారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం.
హ్మ్.
కాబట్టి యేసు శిలువలో పాప పరిహారంగా రక్తం చిందించి ప్రాణం పెట్టాడు, మూడు దినం తిరిగి లేచాడు. దీన్ని నమ్మి బాప్తిజం పొందిన వారు ఆ పాప శిక్ష నుంచి, మరణం నుంచి, అపరాధ భావం నుంచి రక్షించబడతారు. సో పాపం అనగా అది ఏమిటి, ఎన్ని రూపాల్లో ఉన్నది, అంతరంగంలో పాపం, బయటికి బాహ్యంగా చేసేటువంటి పాపం అనేటువంటిది మనం చూస్తూ వచ్చాం.
హ్మ్. అవును.
సో ఏ పాపం అయినా సరే దేవుడు క్షమించడానికి ఇష్టపడుతున్నాడు.
అవును.
ఎందుకంటే మనం ఎవరం కూడా నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు, నాశనానికి వెళ్ళటం ఇష్టం లేదు.
ఇష్టమే. యెస్.
So that is the God God's intention. ఆయన ప్రేమగల దేవుడు, కృపగలిగిన దేవుడు కాబట్టి ఆయన తనను ఆశ్రయించి ఆ పాపపు అపరాధ భావం నుంచి విడిపించబడాలి, తప్పించబడాలి అనుకునేటువంటి వారికి మళ్ళీ ఆయన పోలికలోనికి మార్చబడటానికి ఎవరైతే రావటానికి ఇష్టపడతారో ఆయన క్షమించటానికి, మళ్ళీ పూర్వపు స్థితి ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
ఎస్, సిద్ధ మనసు తీసుకురావడానికి. అద్భుతం పాస్టర్ గారు, అద్భుతం. నిజంగానే మీరు చెప్తూ ఉంటే ఒక మాట గుర్తొచ్చింది. పాపం లేని వారు లోకమందు లేరు, కప్పుకున్నవారు పరమందు లేరు, ఒప్పుకున్నవారు నరకమందు లేరు.
<laughs> బాగుంది.
అంటే మన అపరాధం దా మనం దాచుకొనక, కప్పుకొనక, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందునని ఉంది.
అవును.
What is sin అనేది మనం చూసాం. అసలు పాపం యొక్క మూలాలు ఏంటి అనేది. ఇంకోటి చాలా మంది చెప్తుంటారు పాస్టర్ గారు, మీరు వినే ఉంటారు, ఎవరు మాట్లాడినా పాపం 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 అంటారు. ఆ పాపం గురించి వింటా ఉంటే అయ్యో పాపం అనిపిస్తుంది. యాక్చువల్గా bible చెప్తుంది పాపానికి ఒక తల్లి ఉంది. యాకోబు పత్రికలో కనిపిస్తుంది ఒకటో అధ్యాయంలో, దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమే మరణమును కనును అని ఉంది.
అవును.
పాపానికి తల్లి ఏంటి అంటే దురాశ. అందుకే ఒక ఒక మంచి స్టేట్మెంట్ కూడా ఉంటుంది, desire is the root cause of all evil అని ఉంటది. అంటే దురాశ, పాపానికి తల్లి దురాశ, దురాశకు తండ్రి కూడా ఉన్నాడు bible లో. ఎవరా దురాశకు తండ్రి అని అంటే అసలు ఈ పాపానికి మూల కారకుడైన లూసిఫర్, డెవిల్, అపవాది వాడే అసలు దురాశకు కేర్ ఆఫ్ అడ్రస్ వాడు.
అవును.
దురాశకు, గర్వానికి, అహంకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి అతడు పడద్రోయబడ్డాడు, పాపం చేశాడు. ఆ పాపం చేసిన వ్యక్తి అదే పాపాన్ని ఆది దంపతులైన ఆదాము హవ్వల మీద రుద్దడానికి ప్రయత్నం చేసి ఒక దాదాపు కొంత పర్సెంట్ సక్సీడ్ అయ్యాడు.
ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే పాపాన్ని పాపంగా చూడనటువంటి రోజుల్లో మనం జీవిస్తున్నాం.
అసలు అబ్సల్యూట్లీ
సో పాపాన్ని చాలా లైట్గా తీసుకునే రోజుల్లో ఉన్నాం.
లైట్గా తీసుకుంటున్నాం,
వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని వారికంటే నేను చాలా బెటర్, నేను చాలా మంచి, నేను చాలా ఉత్తమం అనేటువంటి సమర్థించుకుంటూ జీవించే
లీగలైజేషన్ అయిపోతుంది పాస్టర్. పాపం కూడా ఒకప్పుడు ఇల్లీగల్ కాదు, ఇప్పుడు లీగల్గా నువ్వు పాపం చేయి.
తాము సిగ్గుపడవలసిన వాటి అందు అతిశయించేటువంటి వారిగా ఉంటున్నారు.
అతిశయించే జనరేషన్లో ఉన్నాం మనం ప్రజెంట్.
ఆ
కోర్టులు సమర్థిస్తున్నాయి, ఆ న్యాయ న్యాయస్థానాలు అదేంటో న్యాయస్థానాలు కూడా వాళ్ళు న్యాయం చెప్తున్నారా లేకపోతే ఎక్కడన్నా ఆ న్యాయానికి కొంచెం ఆ అనేది యాడ్ అవుతుందా, అన్యాయంగా ఏమన్నా కనపడుతుందా అనే పరిస్థితుల్లో ఉంది. సో ఏది ఏమైనా bible మనకు ప్రామాణికం, primary, and we need to respect God and God's word. దేవుని వాక్యం మన మేలు కొరకే చెప్పిద్ది తప్ప పైకి పైకి షుగర్ కోటెడ్ వర్డ్స్, లోపలంతా పాయిజన్ వర్డ్స్ ఉండదు. Truth is truth.
Jesus said I am the truth అన్నాడు. సో bible చెప్తున్నది మనం ఖచ్చితంగా నమ్మాలి. కనుక పాపం ఎంత భయంకరమైనదో మనం ఇప్పటిదాకా చూసుకుంటూ వచ్చాం. అయితే ఈ ప్రోగ్రాం వింటున్న యవనస్తులారా, మీ అందరికీ పెద్దవాళ్ళైనా యవనస్తులు ఎవరైనా కానివ్వండి, ఈ ప్రోగ్రాం వింటున్న మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంత పెద్ద పాపమైనా ఆ పాపాన్ని క్షమించగలిగిన ప్రభు మనతో ఉన్నాడు. పాపములను క్షమించగలిగిన అధికారం ఒక్క యేసయ్యకే ఉంది. స్వస్థపరిచే అధికారము, మిగతా అధికారాలు, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారాలు శిష్యులకు ఇచ్చాడు. కానీ పాపమును క్షమించగలిగిన అధికారం ఒక్క యేసు ప్రభుకే ఉన్నది. కనుక యేసు ప్రభుని నమ్ముదాం, మన పాపముల నుంచి మనం బయట పడదాం. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. Jesus గురించి మనం మాట్లాడుకుంటా ఉంటాం, ఆయనే మన యొక్క సిన్స్ ఫర్గివర్, ఆయన మనల్ని రక్షించే దేవుడు, మన పాపముల నుంచి మనకు విడుదల కలిగజేసే దేవుడు.
కానీ ఇంకొక విషయం కూడా చెప్పటం మనం గమనించాలి.
ఆ.
క్రైస్తవులకి ఏం పని పాట ఉండదు, వీళ్ళు ఎప్పుడు కూడా పాపం గురించే మాట్లాడుతూ ఉంటారా అనేటువంటి మాట కూడా మీరు విని ఉండాలో లేదో.
ఉమ్. అవునవును.
సో క్రైస్తవేత్తలు చాలా మంది ఏమంటారంటే వీళ్ళు ఎప్పుడు పాపం గురించి మాట్లాడతారు. అవును, మరి పాప రోగము మనిషికి ఉన్నది.
<laughs>
సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు మాట్లాడేది ఏ రోగం ఉందో అదే టెస్ట్ చేసి నిర్ధారణ చేస్తారు కదా.
ఉమ్. అదేగా మరి.
సో యేసు ప్రభు పరమ వైద్యుడు ఆయన.
అవును.
సో ఆయన పాపులను పిలవచ్చుగా నీతిమంతుల కోసం నేను రాలేదు అన్నాడు ఆయన.
అవును.
సో మనిషి యొక్క ప్రధాన శత్రువు, మనిషి యొక్క ప్రాబ్లమే సిన్.
అవును.
సో దాన్ని అడ్రస్ చేసి దాన్ని గుర్తించి రిమూవ్ చేస్తే మనిషి సేవ్ అయిపోతాడు.
అవును. ఖచ్చితంగా.
సో పై పై పూతలు పూయటం వల్ల లోపల క్యాన్సర్ ఉందనుకోండి, దాన్ని రిమూవ్ చేయకుండా పై పై పూతలు పూయటం వల్ల ఉపయోగం ఉంది?
అవును. అంతేగా మరి.
సో ఎన్ని మంచి పనులు చేసినా మన పాపం నుంచి బయటికి రావడానికి ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఉపయోగం లేదు.
ఎస్. అవును.
సో ఆ పాపాన్ని గుర్తించి దాన్ని రూట్స్తో సహా బయటికి తీయాలి.
అది
సో రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు.
లేదు.
సో ఆ రక్తాన్ని ప్రోక్షించింది ప్రభు యేసుక్రీస్తు వారు.
Yes, absolutely.
ఆ పరిశుద్ధ రక్తాన్ని ఆయన చిందించాడు. ఆయన తప్ప ఈ పని చేసిన వాళ్ళు ఎవరూ కూడా లేరు.
మీ ఇందాక అంటున్నప్పుడు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు లివర్కి మెడిసిన్ ఇచ్చారనుకోండి, మన కిడ్నీలు ఇడ్లీలు అయిపోతాయి.
అవును
ఎందుకనంటే ప్రాబ్లం కిడ్నీకి ఉంది, లివర్కి మెడిసిన్ ఇస్తే ఏంటి ఉపయోగం?
అవును
సో అంటే identifying the disease cause issue అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
క్రైస్తవులు పాపం పాపం చెప్తున్నారు అని అంటే ఐడెంటిఫైయింగ్, అసలు ఆ పాపమే కదా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగింది. అంటే అది ఒక పెద్ద డిసీజ్ మన హృదయానికి ఉంది. ఆ హృదయం రోగంతో ఉన్నప్పుడు మనకు వైద్యుడు కావాలి. యేసు ప్రభువే మనకు వైద్యం చేయగలిగిన సమర్థుడు. కాబట్టి ఆ వైద్యుడిని గుర్తెరుగుదాం, యేసు ప్రభుని అంగీకరిద్దాం. మన పాపాల నుంచి మనం కడగబడి బయటికి వచ్చేటటువంటి శక్తిని ప్రభు మనకి ఇస్తాడు. ఈ ప్రోగ్రామ్ వింటున్నటువంటి మీ అందరికీ కూడా మీరు మాతో ఇంకా మీకు ఏదైనా సలహాలు సూచనలు తెలియపరచాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవలసిన మా phone number nine four eight zero five eight five zero three నైన్కి మీరు కాల్ చేయొచ్చు. ఇన్ఫో ఎట్ ఫీబా ఆన్లైన్ డాట్ ఓఆర్జీకి మీరు మెయిల్ చేయొచ్చు. మీకున్న ప్రతి ఒక్క ప్రేయర్ కన్సర్న్స్ మాకు తెలియపరచండి. మా FEBA India ప్రార్థన బృందం వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. God bless you all.